8వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 35వ అధ్యాయము 4వ వచనము. దేవుడు చేయదగిన ప్రతీకారమును ఆయన చేయును, ఆయన వచ్చి తానే మిమ్మల్ని రక్షించును. సహోదరి సహోదరులారా, అన్యాయమును సహించే దేవుడు కాదు మన ప్రభువు. తప్పకుండా న్యాయమును జరిగిస్తాడు. మనం ఇలా అనుకోవచ్చు, పలానా వ్యక్తి నన్ను కావాలనే బాధ పెడుతూ ఉన్నాడు, నా తప్పేమీ లేకపోయినా నన్ను నిందిస్తూ కృంగిపోయేలా చేస్తూ ఉన్నాడు, లేదా పలానా వ్యక్తి వలన నాకు అన్యాయం జరుగుతుంది, నేను పడుతున్న బాధను ప్రభు చూడటం లేదా అని మనం అనుకోవచ్చు. మన బాధను మనుషులు గుర్తించినా గుర్తించకపోయినా ప్రభువు తప్పకుండా గుర్తిస్తాడు. ఒకరు మనకు కీడు చేశారు అని, అన్యాయం చేశారు అని మనం కూడా వారికి ప్రతి కీడు చేయకూడదు, అన్యాయము చేయకూడదు. ప్రతీకారం చేయడం దేవుని పని. వారి వారి క్రియలను బట్టి తగిన సమయంలో ప్రభు ప్రతిఫలాన్ని ఇస్తాడు. మనకు తప్పకుండా న్యాయాన్ని జరిగిస్తాడు. మనల్ని ఎవరు ఎంత తక్కువగా చూస్తూ ఉన్నప్పటికీ, బాధ పెడుతూ మానసికంగా కృంగదీస్తూ ఉన్నప్పటికీ, అన్యాయం చేస్తూ ఉన్నప్పటికీ మనం బాధపడకూడదు, భయపడకూడదు. కానీ మనల్ని ప్రభువు చూస్తూ ఉన్నాడు, ప్రభువే తగిన సమయంలో మనల్ని రక్షిస్తాడు, మనకు న్యాయాన్ని జరిగిస్తాడు అనే గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ప్రభు పట్ల మనకున్న నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. ప్రభువే తప్పకుండా మనల్ని రక్షించి మన దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఒకరు మాకు అన్యాయం చేశారు అని మేము కూడా వారికి అన్యాయం చేసేవారముగా మేము ఎప్పుడూ ఉండకూడదు ప్రభువా. వారిని క్షమించగలిగే హృదయాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. మాకు జరిగిన అన్యాయమును బట్టి, అవమానమును బట్టి, మేము పడుతున్న బాధలను బట్టి భయపడి కృంగిపోయే వారముగా కాకుండా మీరే మమ్మల్ని రక్షించి మాకు తప్పకుండా న్యాయాన్ని జరిగిస్తారు అనే విశ్వాసంతో ఎదురుచూస్తూ తగిన సమయం కోసము ఓపికతో కనిపెట్టే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.